హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు కూడా మన వీడియో స్పెషల్ వీడియో అని చెప్తాను. I hope మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అంటే మీరందరూ తమ్నైల్ చూసారు కదా, ఎగ్జాక్ట్లీ తమ్నైల్లో ఏముంది అంటే ఎందుకు అంటే చాలామంది అబ్బాయిలు అంటే టీనేజ్లో కొంతమంది ఎక్కువగా టీనేజ్లోనే ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మిస్టేక్స్ చేసేది ఆ ఏజ్లోనే అనమాట. I think తెలిసి తెలియని ఏజ్లో కొన్ని మిస్టేక్స్ చేయటం, తర్వాత కొంచెం బాధపడిపోవటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. బట్ రీసెంట్ డేస్లో టీనేజ్ అని కూడా కాదులేండి, కొంచెం ఏమంటారు కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా I think 30 ప్లస్లో ఉన్న వాళ్ళు కూడా కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు. బట్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉండాలనే థాట్తో ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. I think మీరు ఇలాంటి అమ్మాయిలను కనుక నమ్మిన దగ్గరికి తీసుకున్నా కూడాను సో మీరు ఒక డేంజర్ జోన్లో ఉన్నట్టే, లైఫ్ని రిస్క్ తీసుకున్నట్లే అని మనం పక్కాగా చెప్పుకోవచ్చు. మరి ఎవరు, ఎలాంటి అమ్మాయిలు అనేది స్టెప్ బై స్టెప్ మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి తన గురించి ఆలోచించే స్త్రీ అనమాట. సో తన స్వార్థమే చూసుకుంటూ ఉంటారు. మీరు కొంతమంది గర్ల్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఎలా ఉంటుంది అంటే వాళ్ళు అవతల వాళ్ళ గురించి ఏం పట్టించుకోరు అనమాట. వాళ్ళు ఎలా పోయినా అవసరం లేదు, వాళ్ళు ఎలా ఉన్నా అవసరం లేదు, వాళ్ళు తిన్నా అవసరం లేదు, తినకపోయినా అవసరం లేదు, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా అవసరం లేదు మనకి. అంటే ఎలా ఉంటారంటే సో నేను హ్యాపీగా ఉండాలి, సో ఏదో ఒక రకంగా నాకు ఒక యూజ్ ఉండాలి, సో తన వల్ల అనే థాట్, అంటే ఒక సెల్ఫిష్నెస్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఒక రకమైన స్వార్థం అని చెప్పుకోవాలి. సో అలా ఎవరైనా కానీ అంటే పక్కన వాళ్ళు ఏమైనా అవ్వ నువ్వు అవసరం లేదు, బట్ నేను మాత్రం చాలా హ్యాపీగా ఉండాలనే థాట్తో కొంతమంది ఉంటారు గర్ల్స్. I think అలాంటి అమ్మాయిలతో చాలా చాలా డేంజరస్ అనమాట. అండ్ వాళ్ళతో ఎప్పటికైనా ఇబ్బందులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మేబీ మీరు ఎవరైనా రిలేషన్లో ఉన్నట్లయినా సరే, ఫ్యూచర్లో అయినా సరే రిలేషన్ స్టార్ట్ చేయాలి అనుకున్నా సరే కొంచెం ఇలాంటి విషయాలు అబ్జర్వ్ చేయండి. ఇలాంటివి జరుగుతున్నట్లయితే కొంచెం కష్టమయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కొంచెం తెలియకుండానే ప్రాబ్లమ్స్ వన్ బై వన్ face చేయాల్సి వస్తుంది మీరు. సో కాబట్టి అంటే వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళు, అంటే ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, సో నేను మాత్రమే హ్యాపీగా ఉండాలనే థాట్ ఎవరిలో ఉన్నా కూడా గర్ల్స్లో I think చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. I mean ఒక్క వర్డ్లో చెప్పాలి అంటే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు అనమాట. మిమ్మల్ని మోసం చేసి వెళ్ళాలనే థాట్ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అంటే వదిలించుకోవాలి అని కానీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలనే థాట్స్ 1 సెకండ్ కూడా ఆలోచించరు అనమాట. ఇమీడియట్గా మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో మోసం చేయడానికైతే ఒక సెకండ్ కూడా ఆలోచించరు అనమాట ఇలాంటి వాళ్ళు, ఫైనల్గా చెప్తున్నాను. అండ్ తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి అబ్బాయిలతో ఎక్కువగా మాట్లాడేవాళ్ళు అనమాట. I think అబ్బాయిలతో మాట్లాడటం తప్పని చెప్పట్లేదు, బట్ ఎక్కువగా అనమాట. ఎప్పుడంటే గర్ల్ ఫ్రెండ్స్ కన్నా బాయ్ ఫ్రెండ్స్ని ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది. బట్ ఎక్కువ బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసే వాళ్ళ మైండ్ సెట్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉండదు అనమాట. ఎప్పటికప్పుడు టర్న్ అయిపోతూ ఉంటుంది మైండ్ సెట్ అనేది, అంత కరెక్ట్గా ఉండదు. వాళ్ళ ఆలోచన అనేది కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో అంటే నెగిటివ్ థాట్స్ కూడా ఎక్కువగా వస్తుంటాయి వాళ్ళకి. కాబట్టి సో ఎక్కువ మంది బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసే వాళ్ళు, అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఎంతమందిని మెయింటైన్ చేస్తే ఓకే, ఎంతమందిని మెయింటైన్ చేయకూడదని కాదు, 2-3 మెంబర్స్ ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువగా మెయింటైన్ చేస్తే కొంచెం అది రిస్క్ తీసుకున్నట్లే అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళతో ఎప్పటికైనా డేంజరస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో గాయస్ కొంచెం ఆలోచించండి. I think ఇలాంటి అమ్మాయిలు ఉన్నట్లయితే సో వాళ్ళతో కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తే మీకే బెటర్ అవుతుంది, ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది కూడా మంచిగా మీకే. లేదు మేము పర్లేదు బాయ్స్తో మాట్లాడినా పర్లేదు మాకు ఓకే అనుకుంటే ఇంకా అది మీ చాయిస్ అనమాట, మీ ఇష్టం. బట్ డెఫినెట్లీ ప్రాబ్లం అయితే వస్తుంది. అంటే మీరు సీరియస్గా తీసుకున్నట్లయితే మాత్రం ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి అమ్మాయిలకి I think కొంచెం దూరంగా ఉండండి, లేదంటే డేంజరస్ సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏదో ఒకటి చేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవాలని చాలామంది గర్ల్స్ చూస్తూ ఉంటారనమాట. I think వాళ్ళు మీ వల్ల ఏదన్నా ఒక యూజ్ ఉంది అని వాళ్ళకి అనిపించినా కానీ, లేదంటే వేరే థాట్ ఏమన్నా మైండ్లో పెట్టుకున్నా కూడాను, సో ఖచ్చితంగా వాళ్ళు ఏమైనా చేసి I think వాళ్ళ డ్రెస్సింగ్తోనో, హెయిర్ స్టైల్తోనో, వాళ్ళ మాటలతోనో, ఇంకోటి ఇంకోటి ఏదో అంటే ఏదైనా చెయ్యాలి, వాళ్ళు మనల్ని దక్కించుకోవాలి అనే థాట్తో ఉంటారు. అంటే అట్రాక్ట్ చేసుకోవాలి అనే థాట్తో మాత్రమే బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవి కంటిన్యూస్గా ఒక అమ్మాయిలో జరుగుతున్నట్లయితే మీకు ఏదైనా కొంచెం చిన్నపాటి డౌట్ ఏమైనా ఉన్నట్లయితే కూడా కొంచెం క్లారిటీ తెచ్చుకోండి. I think తను మీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తుంది అనేది ఏదో ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఇలాంటి గర్ల్స్ కూడా I think కొంతమంది ఉంటారనమాట, అందరూ కాదు బట్ కొంచెం మంది ఉంటారు అనమాట. సో ఇలా అంటే బ్రెయిన్లో నెగిటివ్ థాట్స్ పెట్టుకొని వాళ్ళది లవ్ కాదనమాట. I think వాళ్ళు లవ్ చేసే వాళ్ళు అలా ఉండరు, బట్ వేరే ఏదో థాట్స్ పెట్టుకొని జస్ట్ మిమ్మల్ని యూజ్ చేసుకోవాలనే థాట్తో ఉన్నవాళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవాలని 24 అవర్స్ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా రెడీ అయిపోవటం కావచ్చు, ఎప్పుడు అద్దం ముందు కూర్చోవటం కావచ్చు, 24 అవర్స్ బ్యూటీ గురించి ఆలోచిస్తూ ఉండటం కావచ్చు. అంటే బ్యూటీ గురించి ఆలోచించడం తప్పు కాదు, బట్ అంటే ఎక్కువగా అందంగా అలంకరించుకోవాలి అని కానీ, అందంగా కనిపించాలని కానీ ఎప్పుడు అదే థాట్స్లో ఉంటారనమాట రెగ్యులర్గా. సో అలాంటి బిహేవియర్ ఉన్న అమ్మాయిలతో కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. బట్ గర్ల్స్ అన్నాక అందంగా ఉండాలనుకోవట్లో తప్పు లేదు కానీ బట్ ఎప్పుడు అందం గురించి ఆలోచించకూడదు. లైఫ్లో ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా ఆలోచించాలన్నమాట. బట్ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఏదో ఒక రకంగా ఒక అబ్బాయిని అట్రాక్ట్ చేసేసుకోవాలి నేను అనే నెగిటివ్ థాట్స్తో ఉన్న అమ్మాయిలు ఎవరైనా ఉంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి మీరు. మేబీ అలాంటి వాళ్ళని మీరు కొంచెం క్లోజ్ అయినా కూడాను ఫ్యూచర్లో కొంచెం మీరు లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న వాళ్ళు అవుతారు, లైఫ్ని స్పాయిల్ చేసుకునే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి I think ఇలాంటి గర్ల్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని కొంచెం దూరం పెట్టేసేయండి. I think next one వచ్చేసి మిమ్మల్ని చులకన చేసి మాట్లాడటం, మీకు ఏమాత్రం రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఈ రెస్పెక్ట్ గురించి మాట్లాడుకుంటే ఏంటంటే మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఓకే, మీరు పర్ఫెక్ట్గా లేరని తెలిసినా కానీ అలా లేరని తెలిసినప్పుడు కొంచెం మిస్బిహేవ్ చేస్తే మేబీ దానికి మనకేం చెప్పలేం, మనం ఏం చెప్పలేం అనమాట. బట్ మీరు 100% పర్ఫెక్ట్గా ఉన్నా కూడా మిమ్మల్ని ఒక అమ్మాయి బ్యాడ్గా మాట్లాడటం కావచ్చు, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటం కావచ్చు, చులకన చేసి మాట్లాడటం ఇలాంటివన్నీ చేస్తుంది అంటే మాత్రం డెఫినెట్లీ తనకి మీ పైన అంత ఇష్టం ఏం లేదని కానీ, లేదంటే వేరే థాట్స్ ఉన్నట్లు కానీ, లేదంటే ఇంకేదైనా అవ్వచ్చు, అంటే నెగిటివ్ థాట్స్తో ఉన్నట్లు అనేది మనం కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు అనమాట రెగ్యులర్గా ఇలా జరుగుతున్నట్లయితే. అండ్ సైలెంట్ స్మైల్ అనమాట, అంటే సైలెంట్గా స్మైల్ చేసే గర్ల్స్ని కూడా అంత తొందరగా నమ్మమాకండి. I think వాళ్ళ మైండ్లో కూడా కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువగానే ఉంటాయి.
సో ఇవన్నమాట కొన్ని పాయింట్స్ చెప్తున్నాను. బట్ ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ అందరు అమ్మాయిల్లో ఉండవు, కొంతమంది అమ్మాయిల్లోనే ఉంటాయి. బట్ ఆ లైఫ్ని తర్వాత రిస్క్ తీసుకున్నట్లు అవుతుంది. మీరు మేబీ కొంచెం క్లోజ్ అయినా కూడాను తర్వాత ఇబ్బంది పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇలాంటి అమ్మాయిలకి కొంచెం దూరం పెడితే బెటర్ అనమాట, మీకు మంచిది. తర్వాత ఫ్యూచర్లో I think నేను ఎందుకు ఇలా చేశాను అని కొంచెం మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యే రోజు రాకూడదు కాబట్టి కొంచెం స్టార్టింగ్లోనే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని చెప్తున్నాను ఇవన్నీ కూడాను. Thank you so much guys. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. Bye bye, take care, keep smiling.